నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో బీఆర్ఎస్ టార్గెట్గా Congress మరో బిగ్ స్కెచ్ వేసింది. మండలిలో గులాబీ పార్టీని ఖాళీ చేయనుందనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీ ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. ఇప్పుడు ఎమ్మెల్సీలు పార్టీ మారుతున్నారన్న ప్రచారంతో కారు పార్టీ నేతలు కంగారు పడుతున్నారు. మెజార్టీ ఎమ్మెల్సీలు Congress పార్టీలో చేరనున్నారని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డితో సంప్రదింపులు సైతం పూర్తయ్యాయనే పుకార్లు షికారు చేస్తున్నాయి. ఓ ఎమ్మెల్సీ ద్వారా Congress పార్టీ ఆపరేషన్ చేపట్టిందనే టాక్ వినిపిస్తుంది. ఈ బడ్జెట్ సమావేశాలలోపే బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు Congress గూటికి చేరుతున్నారన్న ప్రచారం జోరుగా సాగుతుంది. Congress పార్టీకి శాసన మండలిలో సభ్యుల బలం లేదు. అధికారికంగా నలుగురు సభ్యులు మాత్రమే శాసన మండలిలో Congress పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం శాసనసభలో బిల్లులకు ఆమోదం తెలిపినా శాసన మండలిలో మెజార్టీలో ఉన్న బీఆర్ఎస్ సభ్యులు ఆమోదం తెలిపే అవకాశం ఉండదు. అందుకే గులాబీ పార్టీ ఎమ్మెల్సీలను చేర్చుకునేందుకు Congress నేతలు ప్రయత్నాలు మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. వరంగల్ జిల్లాకు చెందిన బసవరాజు సారయ్య హస్తం పార్టీలో చేరేందుకు రెడీ అయ్యారనే టాక్ వినిపిస్తుంది. అదే జిల్లాకు చెందిన మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ పదవీకాలం ముగుస్తుండటంతో ఆమె Congress పార్టీ వైపు మొగ్గు చూపే అవకాశాలున్నాయని గులాబీ శ్రేణుల్లో చర్చ జరుగుతుంది. ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్కు రాజకీయంగా కడియం శ్రీహరి అండదండలు ఉండటంతో ఆమె చేరిక లాంఛనమే కావచ్చన్న వాదన కూడా వినిపిస్తుంది. మండలి చైర్మన్ గా ఉన్న గుత్తా సుఖేందర్ రెడ్డి Congress లో చేరడం ఖాయంగా కనిపిస్తుంది. ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసేందుకు అవకాశం దక్కకపోవడం, ఉమ్మడి నల్గొండ జిల్లా నేతలతో సమన్వయం లేకపోవడంతో గుత్తా బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పబోతున్నారని అంటున్నారు. ఇప్పటికే గుత్తా తనయుడు అమిత్ జిల్లా Congress మంత్రులతో టచ్లోకి వెళ్లారు. ఇక ఎమ్మెల్సీలుగా ఉన్న పట్నం మహేందర్ రెడ్డి, కూచుకుళ్ల దామోదర్ రెడ్డిలు Congress పార్టీలో చేరడంతో వారిపైన అనర్హత వేటు వెయ్యాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. కానీ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి దీనిపైన నిర్ణయాన్ని పెండింగ్లో ఉంచుతూ వస్తున్నారు. ఈ క్రమంలోనే మండలి సభ్యులపైన అనర్హత వేటు పడకుండా ఒకేసారి బీఆర్ఎస్ శాసనసభ మండలిని సభాపక్షాన్ని Congress పార్టీలో విలీనం చేసుకునే దిశగా Congress పావులు కదుపుతుందట. మొత్తంగా మండలిలో బీఆర్ఎస్ ప్రాతినిధ్యం లేకుండా చేసేందుకు Congress ప్రయత్నిస్తుందన్న వార్తల్లో ఎంతవరకు నిజముందనేది త్వరలోనే స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి. మరిన్ని interesting Telangana Andhra political updates కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.